ర్పిఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు మాదిగ ఆధ్వర్యంలో మాదిగల రాజకీయ గర్జన విజయవంతం నెల్లూరు మన రాష్ట్రంలోని ప్రతి రాజకీయ పార్టీ మాదిగలను రాజకీయ ఓటు బ్యాంకుగానే వాడుకున్నాయని మాదిగలకు సరైన ప్రాధాన్యత కల్పించట్లేదని అలాగే ప్రాధాన్యత కల్పించని ప్రతి రాజకీయ పార్టీకి బుద్ధి చెబుతామని మన ఎంఆర్పిఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు ఆదివారం నెల్లూరులోని కొండాయపాలెం గేట్ సర్కిల్ దగ్గర జరిగిన మాదిగల రాజకీయ గర్జన సభలో హెచ్చరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవేంద్ర ఎంఆర్కేస్ రాష్ట్ర వ్యవస్థ కల్పించింది మన ఎంఆర్కేఎస్ ఆధ్వర్యంలో నెల్లూరు గడ్డ మీద పల్లారు శ్రీనివాసరావు పల్లారు సునీత గారి ఆధ్వర్యంలో మాదిగలు కొంచెం మీపించేలాగా మాదిగల ఆకాంక్ష మాదిగల డిమాండ్ ప్రభుత్వానికి పాలక పక్షాలకి ఇచ్చే విధంగా మా కృత్యాలు మా ఆశయాలు మా లక్ష్యాలు నెల్లూరు జాతి ప్రభుత్వానికి వినియోగించుకునే విధంగా ఈరోజు నెల్లూరు జరిగేట మీద మాదిలా రాజకీయ చెందిన పేరు వేరే సభ పెట్టుకోవడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం సారాంశం రాజకీయ పార్టీల్లో ముఖ్యంగా ప్రభుత్వంలో మాదిగా మాదిగ కురాలకు మాకు ప్రాధాన్యత కల్పించాలని మా వర్గాలను కూడా గుర్తించాలనే ఆకాంక్షతో మాదిగా సామాజిక వర్గం నుంచి మీరు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మీరు చూస్తూనే ఉన్నారు మూడు దశాబ్దాలుగా మాదిగల ఆకాంక్ష షెడ్యూల్ కులాల రిజర్వేషన్ వర్గీకరణ అంశం కేంద్ర పరిధిలో భారతీయ జనతా పార్టీ ఇప్పుడు గతంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వేళ వచ్చేసరికి మాదిగల్ని మబ్బిపెట్టే విధంగా మాదిగలను మోసం చేసే విధంగా వాళ్ళు వర్గీకరణ అంశాన్ని అడ్డు పెట్టుకొని మమ్మల్ని ఎలక్షన్లో మన మా ఓట్లనే వాడుతున్న తప్ప కానీ వర్గీకరణ విషయం మీద మమ్మల్ని మోసం చేస్తూనే ఉన్నాం భారతీయ జ జనతా పార్టీని బీజేపీని మోడీ గారిని నెల్లూరు వేదికగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము వర్గీకరణ విషయంలో మీరు కోర్టు అడ్డు పెట్టుకొని పార్లమెంట్లో బిల్లు పెట్టేందుకు అవకాశం ఉన్నప్పుడు కూడా కోర్టు అడ్డు పెట్టుకుని మమ్మల్ని వర్గీకరణ జరగకుండా మేము చూస్తూ ఉన్నాం పార్లమెంట్లో వర్గీకరణ బిల్లు పెడితే ఆ బిల్లు పెట్టే బలం పార్లమెంట్లో మీకుంది సుప్రీంకోర్టులో ఉన్న అంశాలను కూడా మీరు గతంలో పార్లమెంట్లో బిల్లు పెట్టి చట్టం చేశారు మీకు ఉదాహరణ చెప్తాను అగ్రకుల ఉండబడే పేదలకు పది శాతం రిజర్వేషన్ మీరు పార్లమెంట్లో చట్టం చేశారు అప్పటి వరకు యాభై శాతం ఉన్న రిజర్వేషన్ని యాభై నుంచి అరవై శాతాన్ని మించారు సుప్రీంకోర్టు తీర్పు గతంలో ఉంది రాజ్యా రాజ్యాంగం చెప్తా ఉంది ఏమని యాభై శాతం రిజర్వేషన్ పెంచకూడదని చెప్పేసి నైన్టీన్ నైన్టీ టూలో ఇందిరా సాహితీ కేసులో సుప్రీంకోర్టు తీర్పు ఏమి ఇచ్చిందంటే బీసీ కులాలకున్న మాకు ఇరవై ఏడు శాతం మాకు సరిపోదు మాకు యాభై శాతం పెంచమన్నప్పుడు సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది ఇరవై యాభై శాతానికి మించి ఎస్సీలకు కానివ్వండి ఎస్టీలకు కానివ్వండి బీసీలకు కానివ్వండి రిజర్వేషన్ శాతం మించకూడదని చెప్పేసి యాభై శాతానికి మించి ఉన్నప్పుడు తీర్పు ఇచ్చింది ఆ తీర్పు ఉండగా కూడా మోడీ గారు ఆ తీర్పుని లెక్క చేయకుండా పార్లమెంట్లో అగ్రకులానికి పది శాతం రిజర్వేషన్ కల్పి కల్పించి యాభై శాతం అరవై శాతం చేశాను మరి మాదిగలు ముప్పై ఏడుగా పోరాటం చేస్తారు అనేక మంది అశువులు పాశారు అనేక మంది ప్రాణాలు పేరు అనేక మంది జైలుకెళ్లారు అనేక కుటుంబాలు రోడ్డు పట్టాం ఈ రోజు కూడా నేను రోడ్డు రోడ్డు మీద వర్గీకరణ కోసం వీడియో పెట్టుకున్నాను అంటే మాదికల్ని వర్గీకరణ పేరు మీద ఇంకా జాప్యం చేయడం కోసం సుప్రీంకోర్టు వంక పెట్టుకుని బీజేపీ అమలు మోసం చేస్తాము ఆ మోసాన్ని ఎన్నికల్లో ఖచ్చితంగా ఎండగడతాము దాన్ని బయటేస్తాం ఎందుకంటే ముఖ్య ఉద్దేశం ఇక్కడ మాదిగురికి జరుగుతున్న విషయాలలో మాకు ఎనిమిది అంశాలు ఉన్నాయి ఆ ఎనిమిది అంశాలు కరపత్రం ద్వారా నెల్లూరు జిల్లాలో ఈరోజు రిలీజ్ చేశాము అదేవిధంగా ఈరోజు బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది ఆ ఎనిమిది ఎస్సీ ఎస్సీ వర్గీకరణ గురించి ఆ పార్లమెంట్లో చట్టబద్ధ కల్పించాలని ఇంకోటి అన్నగారు ఇప్పుడే చెప్పారు శ్మశాన వాటికల గురించి చనిపోతే మాకు అసలు ఎక్కడ పెట్టాలో తెలియని పరిస్థితుల్లో కూడా ఈరోజు శ్మశాన వాటికలు కావాలని పోరాటం చేసి అది సాధించడం జరిగింది అదేవిధంగా రామేడు పదవుల్లో నెల్లూరు జిల్లాలో ఇంతవరకు ఎవరు కూడా మాధిగులకి ఇంతవరకు కేటాయించలేదు నామినేట్ పదవులు కేటాయించాలని చెప్పి ఉద్దేశంతో ఈ సభ చేయడం జరుగుతుంది అదేవిధంగా కార్పొరేట్ స్థానాలు స్థానాల్లో స్థానిక సంస్థల స్థానాల్లో మాకు కూడా మాదిగులకి సమాన వాటా కల్పించాలని చెప్పేసి మేము ఇక్కడ ముఖ్య ఎనిమిది ఉద్దేశంతో ఈ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది ఈ బహిరంగ సభకి అందరూ అందరూ కూడా వేలాది మంది రావడం జరిగింది వాళ్ళందరూ కూడా అక్కడి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మేము ఏ ఈ ఎనిమిది అంశాలు ఏ అయితే మాకు చేస్తారని చెప్పి ఏ ప్రభుత్వం అయితే ముందుకు వచ్చి మాదిగలికి న్యాయం చేస్తారని చెప్తారో వాళ్ళకే మేము కట్టుబడి ఉండి మేము మద్దతు సాగుతామని చెప్పేసి తెలియపరుస్తాం